వార్డుపై విష ప్రచారం తగదు. గతంలో తాను మాట్లాడిన వీడియోను సోషల్ మీడియా వేదికగా కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అరవై ఐదవ వార్డు తెదేపా అధ్యక్షుడు రట్టి వాసు ఆరోపించారు.
గతంలో ఆయన భూ కబ్జాలు దందాలు చేశారు. గతంలో మేమే ఆయన మీద పోరాటం చేశాం. పోరాటం చేస్తే అవన్నీ కూడా ఈరోజు పాత వీడియోలు పెడుతూ కొంతమంది మీడియా సోదరులు మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం, పాత వీడియోలు పెట్టుకొని ఈవేళ మూర్తి గారిని గతం తిట్టాం, మేమే తిట్టాం, కబ్జాలు చేసాం, తిట్టాం, అన్నీ ఆయన కూడా తిట్టాం, మేమే చెప్పాం. ఆ కబ్జాల్లో ఆ కబ్జాల్లో మూర్తి గారు ఉన్నారని మేము చెప్పాం. ఆయన అనుచరులు కూడా చాలామంది ఉన్నారు. అనుచరులను మేము ఆయన మీద పోరాటం చేస్తే ఆ పాత వీడియోలు ఇప్పుడు పెడుతున్నారు. అంతే మేము కూడా కేవలం మూర్తి గారికి వస్తే పార్టీ ఆయన మా తెలుగుదేశం పార్టీ మేము వెళ్ళాం, ఆయన అందరు కూడా కలుసుకున్నాం, మేము అందరూ ఐకమత్యం కలిసాం, అందరూ పనిచేస్తున్నాం. ఇది పని చేస్తానికి కారణం ఏంటి, ఇవాళ కేవలం మూర్తి గారు ఇవాళ ఒక కబ్జాలు జరిగే కింద టిడ్కోలు దయాలనాన్న మీద రెండు సెట్లు రేకుల చాట్లు వేశారు. కేవలమూర్తి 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 అన్నారు. నేను కేవలమూర్తి దృష్టికి తీసుకెళ్ళి, అండి కేవలమూర్తి గారు మీ మీ అండర్లో మీ పేరు చెప్పి వేశారన్నారు, ఎక్కడ వేశారు వాసు అంటే ఫలానా దగ్గర వేశారండి అంటే ఎక్కడే ఫలానా దగ్గర సత్య నేను ఒప్పుకున్న దానికి గతంలో దొంగనాకులు ఉండేవాళ్ళు, నా పేరు చెప్పి చాలామంది వాడుకున్నారు అని చెప్పారు. కేవలమూర్తి గారు బయటకు వచ్చి మాకు ఎంఆర్ఆర్స్ పంపించారు, మమ్మల్ని మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అందరూ వెళ్ళండి, నేను చివరి తప్పు చేశాను దాన్ని ఎంక్వైరీ జరిపిస్తాను, నేను కూడా ఫోన్ చేస్తాను. ఆయన కూడా ఎంఆర్ఓ దగ్గరికి వచ్చారు, కలెక్టర్ దగ్గరికి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. మేమందరం అరవై ఐదు టీం అందరం కూడా వెళ్ళాం, తెలుగుదేశం పార్టీ అందరం వెళ్ళాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చారు. రెండు రేకుల చెట్లు కూడా తీసి పగలగొట్టారు. అయితే మన కార్యకర్తలు ఏంటంటారు ఈ మధ్యలో మా కార్యకర్తలు కొంతమంది వైసీపీ నాయకులు కొంత గిట్నాలు అంటారు. కనుక కేవలం మూర్తి కూడా గతంలో పెట్టిన ఫేక్ ఉన్నాయి, అవేమి కూడా మేము ఆయన కూడా ఆయనతో కూడా ఇప్పుడు నెల రెండు నెలలు బట్టి ట్రావెలింగ్ చేస్తున్నాం. ఆయన ఒకటే మాకు చెప్పాడు, నేను ఎక్కడ కబ్జా చేసినా మీరు నా మీద కంప్లైంట్ ఇవ్వచ్చు, నేను అలా అట్లా చేయను. ఎక్కడ స్లాబ్ దగ్గర ఒక లక్ష రూపాయలు ప్రసారం చేశారు, అది మీరే కదా పని చేస్తారు, వాటిలో మీరు పని చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ఎక్కడ పనులను చేసుకోను. నేను ఎక్కడ స్లాబ్ దగ్గర డబ్బులు తీసుకున్నా వాటిలో మీరు వెళ్ళండి, తీసుకుని నా మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి. కనుక ఆయన ఆయన చెప్పడం జరిగింది. నెల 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 రెండు నెలలు అవుతుంది ట్రావెలింగ్ చేస్తాను. కేవలం మూర్తి గారు ఎక్కడ డబ్బులు తీసుకున్నా, ఎక్కడ భూ కబ్జా చేసినా మా అరవై ఐదు టీం అందరూ వెళ్తా అడ్డుకుంటా కంపల్సరిగా. అందుకని దయచేసి మీడియా మిత్రులుగా అడుగుతున్నాం, మాతో కేబుల్ మూర్తి ఉంటారు. అరవై ఐదు వార్డులో ప్రోటోకాల్ పాటిస్తారు కేబుల్ మూర్తి. అభివృద్ధి ఉంది చాలామంది ఇప్పుడు రోడ్లున్నాయి, డ్రైన్లు ఈది లైట్లు ఉన్నాయి, ఇవన్నీ మా ద్వారా అభివృద్ధి కోసమే వెళ్తాం.
మేము అభివృద్ధి కోసం వెళ్తాం తప్ప మా ఇప్పుడు కబ్జాలు చేద్దాం, మా అరవై ఐదో టీమే కబ్జాలు చేయాలి. వాళ్ళ వెనక మేము కూడా చెప్పాం, ఎవరైతే మీ పాత స్నేహితులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ మనం మానుకోమని చెప్పాం. మా అరవై ఐదో టీం అందరూ మీతో పాటు ఉంటాం మూర్తి గారు. కనుక అరవై ఐదో టీం దొంగన కూడా గతంలో మీ దగ్గర ఉన్నారు, మీ పేరు వాడుకున్నారు, మిమ్మల్ని అడ్డపెట్టి దోచుకున్నారు. కనుక అలా టీం మీ పక్కన పెట్టమని చెప్పాం. అలాంటి వాళ్ళు వస్తే మేము రాము. కనుక తెలుగుదేశం పార్టీకి వచ్చారు మా అందరు కూడా, వార్డు ప్రెసిడెంట్ హరికృష్ణ, సుజాత గారు అందరూ కూడా వచ్చారు, మేమందరూ కూడా. అందుకే గతంలో ఏవైతే మానుకున్నారో కేవలం మూర్తి ఏం తప్పు చేసినా మేము కంపల్సరీ ఖండిస్తాం. మేము ఎవరు ఖండించాం, ఒకరు మేము ఎక్కడ తప్పు చేసినా, లేకపోతే మీ మీడియా దృష్టికి ఎక్కడ వచ్చినా, అరవై ఐదో వాడు స్లాపల దగ్గర ఎక్కడ డబ్బులు తీసినా, కలెక్ట్ చేసినా, మేము ఎక్కడ కబ్జాలు చేసినా పల్లాసిన దృష్టికి తీసుకెళ్ళండి. మీరు రెవెన్యూ కంప్లైంట్ ఇవ్వండి. ఇట్లా మా దృష్టిలోకి వచ్చినా మీరు ఎక్కడ పెట్టినా మేము వెళ్ళి తెలుగుదేశం జెండాలు మేము ఫైట్ చేస్తాం, పోరాటం చేస్తాం. ఇటువంటి ఎటువంటి డౌట్ లేదు. మేము కేవలం మూర్తితో కలిసి అభివృద్ధిలో వెళ్తాం తప్ప ఎక్కడ ఇప్పుడు చాలామంది రెడీ అయిపోయారు కనుక వాళ్ళ పేర్లు వాడుకోవాలి. మా అరవై ఐదో వార్డులో మేము ఎక్కడా భూ కబ్జాలు చేయకుండా మేము ఇప్పుడు చెప్తాను, అప్పుడు చెప్తాను, అభివృద్ధిలో వెళ్తాం తప్ప భూదందాల కబ్జాలు ఎక్కడ మేము చేయము. మేము ఒకటే కోరి చివరిగా మీడియా మిత్రులు అందరూ కూడా పాత దయ దయచేసి పాత వీడియోలు మిమ్మల్ని అందరికీ నమస్కరించి పాత వీడియోలు దయచేసి పెట్టద్దు. ఎందుకంటే ఆయన కేవలమూర్తి గారు మాతో చక్కగా ట్రావెలింగ్ చేయనట్టు ఉన్నారు. ఎక్క ముందు కేవలమూర్తి చూశారు, ఇప్పుడు చూస్తారు కేవలమూర్తి గారు అరవై ఐదు వార్డు తెలుగుదేశం పార్టీ సత్తేట చూపెడతాం, పెద్దలకి అభివృద్ధి చేస్తాం. ఇక్కడ ఇంకోటి గుర్తుగా అరవై ఐదో వాడు చాలా మంది అనుకుంటున్నారు, ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్నారు, గతంలో ఎక్కడికి వెళ్ళారు మీ భూదందాలు. ఇప్పుడు చాలా మంది అరవై ఐదు వార్డు కార్పొరేటర్ రావాలా, మీ కార్పొరేట్కి వస్తాను, మేము వస్తాను, అది వస్తాను, ఇక్కడ ఖజానా ఉంది అనుకున్నాం. మీరు వచ్చినా రేపు మంచి పని కేవలమూర్తి గారు ఇక్కడ నుంచి మాతో ట్రావెలింగ్ చేస్తారు. మంచి పని చేస్తే రేపు కేవలమూర్తి మేము ఎన్నుకుంటాం. ఇక్కడ మాతో పాటు ఆయనే రేపు కేవలమూర్తి ఉంటాం. కేవలమూర్తి పనికి ఎవరు మంచి పని చేస్తారో కేవలమూర్తి పని చేస్తే ఆయనకే.